హాయ్ మామా, వాట్సాప్ ఏం నడుస్తుంది?
ఏ హాయ్ బ్రో.
ఏమంత డల్గా ఉన్నావు? ఏంటి అసలు ఏమైనా ప్రాబ్లమా?
Work pressure, night shifts, over time, ఇదిగో నిద్ర కూడా సరిగా లేదు.
అమ్మా ఇప్పుడు చిల్లు కావాలి. అయినా మనం టెన్షన్ తీసుకోవద్దు, టెన్షన్ ఇవ్వాలి. నాకు అక్కడ మంచి అద్భుతమైన ఔషధం ఉంది.
ఏంట్రా అది?
ఏం కావాలి చెప్పు నీకు? నీకు గంజాయి ఉంది, కొకేన్ ఉంది.
అరే ఇల్లీగల్ కదరా అది.
అమెరికాలో ఇది మస్తు కామన్ మామ. మనోళ్ళు కొంచెం స్లో ఉన్నారు కానీ ఇది అందరు యూజ్ చేస్తారు.
అరే అమెరికా వాళ్ళు ఏం చేస్తే అది కరెక్ట్ అని మీరు ఎట్లా అనుకుంటారా? వాళ్ళకున్న ఫిఫ్టీ స్టేట్స్లో ఓన్లీ ట్వంటీ త్రీ స్టేట్స్ మాత్రమే రిక్రియేషనల్ డ్రగ్స్ని లీగల్ చేశాయి. దానికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇలా సగం సగం ఇన్ఫర్మేషన్తో తప్పుదారి పట్టించకు.
అమెరికా సంగతి వదిలి. అరే ఇది హెర్బల్ మామ, మొక్కల నుంచి వచ్చింది, న్యాచురల్ ఏం కాదు.
గన్నేరు పువ్వు కూడా హర్బలే, తింటావా?
నువ్వు టెన్షన్ నువ్వు స్ట్రెస్ నువ్వు నీ స్ట్రెస్కి ఇది ఒక్కటే సమాధానం.
జీవితంలో అప్స్ అండ్ డౌన్స్ కామన్ రా. ఓడిపోయిన ప్రతిసారి, కష్టాలు వచ్చిన ప్రతిసారి ఇలాంటి వ్యసనాలకు అలవాటు పడడం కరెక్ట్ కాదు. నా స్ట్రెస్ని తగ్గించుకోవడానికి నాకు వేరే మార్గాలు ఉన్నాయి. అయినా డ్రగ్స్ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు.
అరే ఆపరాబోయ్ నీ ఫిలాసఫీ ఊకే. ఓసారి తాగితే కదరా తెలిసేది తెలియదు
సార్ తాగురా బే, చెప్పోతే వదిలేసే.
అంతే.
అడిక్ట్ అయితే అంత భయమా?
నువ్వు ఒక్కసారి వీడి కొట్టే ఇలా తయారయ్యావు. నీలో ఏమైంది? సెల్ఫ్ కంట్రోల్ ఆపగలుగుతున్నావా? డ్రగ్స్ ఆర్టిఫిషియల్ గా డోపమైన్ హార్మోన్ ని రిలీజ్ చేస్తుంది. అది ఒక్కసారి అలవాటైతే నీ బాడీ ఆ డ్రగ్స్ ని ఇంకా కోరుకుంటుంది. ఇప్పుడు నువ్వు అదే సిచ్యువేషన్ లో ఉన్నావు. ముందు నువ్వు ఆపి ఆ తర్వాత వేరే వాళ్ళకు ఉపన్యాసాలు ఇవ్వు.
అరే రామ్, లైఫ్లో ప్రతి ఒక్కటి ఎక్స్పీరియన్స్ చేయాలరా. లోకంలో ఒక్కనే కాదు కదా, చాలా మంది ట్రై చేసినారు, ఆపేసినారు.
మంటల్లో దూకడం కూడా ఒక ఎక్స్పీరియన్స్ కదా, దూకేసి. ఇది కూడా అలాంటిది. సో నేను చేయను.
చూడు మామ, ఇక్కడ చెప్తున్నా, this is one of the best thing happen in my life. సొంత అనుభవం. నేను ఆర్ట్స్లో ఉన్నా, దీనివల్ల నా క్రియేటివిటీ చాలా పెరిగింది. మైండ్ బ్లాక్ వేసింది, ఒక్కసారి దెబ్బ డోర్స్ ఓపెన్ అయిపోతుంది.
క్రియేటివిటీ ఏంద్రా అంటే మన దేశంలో డ్రగ్స్ లేకుండా క్రియేటివిటీ లేదా? అబ్దుల్ కలాం, ఇళయరాజా, ఎంఎం కీరవాణి, రెహమాన్ వీళ్ళెవరికి క్రియేటివిటీ లేదా? డ్రగ్స్ లో ఉండే తంత్రమే అదిరా. స్వర్గంలా అనిపిస్తుంది, స్వర్గాన్ని చూపిస్తుంది. బట్ అదొక స్లో పాయిజన్. తేరుకోలేని పరిస్థితిలో పడిపోతావు. నీ మైండ్ ని కంట్రోల్లో ఉండదు. హ్యాపీ డ్రగ్ హ్యాపీ డ్రగ్ అని దేనైతే అనుకుంటున్నావో రెగ్యులర్ గా దాని డోసేజ్ పెంచితే కన్నా కిక్ రాదు. Eventually it will push you into darkness.
నేను డ్రగ్స్ యూజ్ చేస్తాను, టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా. దీనివల్ల నా లైఫ్, నా కెరియర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్ని సెట్, హ్యాపీగా ఉన్నా. నిజంగా అట్లా ఏమైనా అయ్యి ఉంటే ఈ పాటికి ఏదైనా కీడు జరిగి ఉండాలి నాకు.
నీకేం జరగలేదు అనుకుంటున్నావా? అరే టూ ఇయర్స్ ముందు నువ్వు ఎట్లున్నావో ఒకసారి ఫోటో చూసుకో. ఇప్పుడు పేషెంట్ లాగా ఎట్లా తయారైనావో చూసుకో.
అందా ఉందిరా, ఇల్లు, లైఫ్, కెరియర్ ఇవన్నీ ఉన్నాయి కదా రెప్యుటేషన్తో.
హెల్త్ పోతే మిగతావన్నీ పెట్టుకొని ఏం చేస్తావు? ఎంగేజ్ కాబట్టి శరీరం తట్టుకుంటుంది. కొన్నేళ్లలో చూడు, సారీ చూడడానికి నువ్వు ఉండకపోవచ్చు. ఒక్కసారి వికీపీడియా ఓపెన్ చేసి చూడరా, డ్రగ్స్ వల్ల ఎంతమంది సెలబ్రిటీస్ చనిపోయారు. Amy Winehouse, Michael Jackson, Marilyn Monroe, Lisa Robin Kelly. అలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. దేశాన్ని నాశనం చేయడానికి టెర్రరిస్టులు బాంబులు అవసరం లేదు. సింపుల్ గా బార్డర్ లో ఫ్రీగా డ్రగ్స్ వేసిపోతున్నారు. అరే సీ రూట్స్ లో థౌసండ్స్ ఆఫ్ కేజెస్ డ్రగ్స్ పట్టుబడుతుంది. యూత్ కి డ్రగ్స్ అలవాటు చేయడమే వీళ్ళ పని. యూత్ నాశనం అయితే ఒక జనరేషన్ జనరేషన్ కనుమరుగవుతుంది. డ్రగ్స్ అలవాటు చేసే ఏ ఫ్రెండ్ కూడా నిజమైన ఫ్రెండ్ కాదురా.
అలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. దేశాన్ని నాశనం చేయడానికి టెర్రరిస్టులు బాంబు అవసరం లేదు.
First prize to the Grand Celebrity.
simple గా బార్డర్ లో ఫ్రీగా డ్రగ్స్ వేసుకుపోతున్నారు. అరే సీ రూట్స్ లో థౌసండ్స్ ఆఫ్ కేజెస్ డ్రగ్స్ పట్టుబడుతుంది. యూత్ కి డ్రగ్స్ అలవాటు చేయడమే వీళ్ళ పని. యూత్ నాశనం అయితే ఒక జనరేషన్ జనరేషన్ కనుమరుగవుతుంది. డ్రగ్స్ అలవాటు చేసే ఏ ఫ్రెండ్ కూడా నిజమైన ఫ్రెండ్ కాదు.
Congratulations, guys. ఇప్పుడు we are going to give away mementos to our performers. May I request Vaishnavi and her troupe to please join us on the stage to collect a token of appreciation from the T S N A B team and also Department for Empowerment of Persons with Disabilities, Senior Citizens.